అందరికీ నమస్కారం. Telugu stories library మీ అందరికీ స్వాగతం పలుకుతోంది. మీరు గనక ఇదే మొదటిసారిగా ఈ ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి కథలు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇట్లు మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం ఒక సరసమైన కథను వినబోతున్నాం. ఘాటు విరహం మోటు సరసం. రచన నాదెండ్ల వేణుగోపాల్ గారు. విశాలంగా ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లోకి వచ్చి ఆగిన కారులోంచి హుందాగా దిగాడు అక్షిత్. క్రీమ్ కలర్ ప్యాంటు మరియు వైట్ షర్ట్లో అటు లావు ఇటు సన్నం కాని పర్సనాలిటీతో అథ్లెటిక్ బాడీతో ఉన్న అక్షిత్ను పార్కింగ్లో మాట్లాడుకుంటున్న యంగ్ గర్ల్స్ చూసి చూడనట్టుగా మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. వాళ్ళను పట్టించుకోకుండా ఫంక్షన్ హాల్ లోపలికి ప్రవేశించాడు అక్షిత్. అక్కడ ఉన్న ఎన్నెన్నో అందాల మధ్య దూరంగా మాట్లాడుకుంటున్న నలుగురు ఆడవాళ్లలో పింక్ శారీలో లైట్ పింక్ కలర్ బ్లౌజ్తో ఉన్న ఒక యువతిని చూసి అలాగే ఆగిపోయాడు అక్షిత్. జుట్టును జడవేయకుండా వదిలేసి చీరకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ గాజులతో అందరిలోకి ప్రత్యేకంగా కనిపిస్తోంది ఆమె. సామాను చాయ్ కలర్లో ఎక్కడ చూడాలో తెలియక తికమకపరిచే అందాలతో ఉన్న ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు అక్షిత్. అక్షిత్ తనను గమనిస్తున్న విషయం తెలిసిన ఆమె అతని వంక చురుగ్గా చూసి మళ్ళీ మిగిలిన ముగ్గురు ఆడవాళ్లతో మాటల్లో మునిగిపోయింది. అక్షిత్ తమ వైపు రావటం చూసిన ఆమె అందమైన కళ్ళు రెపరెపలాడాయి. ఆ రెపరెపలు చూసిన అక్షిత్కి కాళ్ళు క్షణకాలం తడబడ్డాయి. అక్షిత్ దగ్గరగా రాగానే ఆమె నవ్వుతూ అక్కడి వాళ్లకు బై చెప్పేసి వేరే లేడీస్ గ్రూప్ వైపు వెళ్ళింది. అలా సడన్గా వెళ్తున్న ఆమెను కృతి ఆగవే అంటూ పిలిచారు ఆ ఆడవాళ్ళు. అలా వెళుతున్న ఆమెను వెనక నుంచి చూసి అబ్బురపడి ఆనక చింతిస్తూ తొందరపడి హిమసీమల్లో అని ముందరే పాడేశానే అని ఫీల్ అయ్యాడు అక్షిత్. అలాగే ఆమె జగనాన్ని ఫాలో అవుతూ వెళ్ళి ఆమె పక్కగా నిల్చుని శృతి నీవు ధృతి నీవు ఈ నా కృతి నీవు అని పాడాడు. ఆమె అతన్ని మరింత కోపంగా చుట్టంతో కంగారుపడి చాట్ స్టాల్ వైపుకు నడిచాడు. పానీపూరి ఆర్డర్ చెప్పి అటు ఇటు చూడసాగాడు. ఆమెను చూసిన దగ్గర నుంచి అతని మనసు మనసులో లేదు, తనువు అదుపులో లేదు. ఇంతలో అతని గుండెలు జల్లుమనేలా నవ్వు వినపట్టంతో పక్కకు చూశాడు. అక్కడ పెసరట్టు స్టాల్ దగ్గర ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నవ్వుతోంది కృతి. సార్ పానీపూరి అన్న స్టాల్ వాడి మాటలకు క్యాన్సిల్ అని సమాధానమిచ్చి పెసరట్టు స్టాల్ వైపు కదిలాడు. అక్కడికి వెళ్తూనే ఒక పెసరట్ అని ఆర్డర్ ఇస్తూ ఆమెను చూస్తూ కళ్ళతోనే నవ్వాడు అక్షిత్. ఆమెను దగ్గరగా చూడటంతో అతని మెదడు పనిచేయటం లేదు. ఇక నిలువెల్లా ఆకర్షణతో నిండిపోయినటువంటి ఆమెను అలాగే చూస్తూ ఉన్నాడు. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు, భక్తుడు అడగకుండానే భగవంతుడు వరం ఇచ్చినట్టు ఆ పక్కనే ఉన్న స్టాండింగ్ ఫ్యాన్ ఒక్కసారిగా ఇటువైపు తిరగటంతో ఆ గాలికి కృతి పైట ఒక్కసారిగా పైకి లేచింది. ఆమె హృదయ సౌందర్యం ఒక్కసారిగా అక్షిత్ కళ్ళల్లో పట్టం జరిగింది. ముందు సంభ్రమానికి గురై ఆపై విభ్రమకు లోనై అతి కష్టం మీద కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి అన్న పాటను గుర్తు చేసుకున్నాడు అక్షిత్. ఒక్కసారిగా కంగారుపడి తన పైటను సర్దుకుని సిగ్గుపడుతూ అక్షిత్ వైపు చూసింది కృతి. సన్నగా నవ్వుతూ పెసరెట్ ప్లేట్ తీసుకునే నెపంతో ఆమె దగ్గరికెళ్ళి పాలకొల్లు పాప నీ పైట జారువేళ అని పాడి యువతలకొచ్చి పెసరట్టు తినసాగాడు. ఆమెను చూస్తూ వేడిగా ఉన్న పెసరట్టును నోట్లో పెట్టుకున్న అక్షిత్కి ఒక్కసారిగా పొలమారింది. అది చూసి పక్కన నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి వేరే ఫ్రెండ్స్ను పలకరించి స్టేజి మీద ఉన్న నూతన వధూవరులతో మాట్లాడుతూ కింద ఉన్న జనంలో అక్షిత్ కోసం వెతుకుతోంది కృతి. అతను ఎక్కడా కనపడకపోవటంతో కిందకి దిగుతూ అటూ ఇటూ చూస్తోంది. ఇంతలో చెవి పక్కగా హలో అని అక్షిత్ కంఠస్వరం వినపడి ఉలిక్కిపడి అక్షిత్ వైపు తిరుగుతుంది. నా కోసమేనా మీరు వెతికేది అని అన్నాడు అక్షిత్. కాదు, మా బామ్మ కనిపించడం లేదు, ఆమె కోసం వెతుకుతున్నాను అని అంది కృతి కంగారు పడుతూ. అంత దగ్గరగా అతను నిల్చుని ఉండడంతో ఆమె భారంగా ఊపిరి తీస్తోంది. ఆ భారమైన ఊపిరితో పెరిగిన కృతి హృదయ సౌందర్యం చూసి అక్షిత్ గుండె మరింత భారంగా మూలిగింది. అక్షిత్ ఏదో చెప్పే అంతలో అక్కడి నుంచి జారుకుంది కృతి. ఇక నిరాశతో తన ప్రయత్నం విరమిద్దామనుకున్న అక్షిత్ నడిచి వెళుతున్న కృతిని చూసి, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న పాఠం తలుచుకుని ఆమె హాలు బయట ఉన్న గార్డెన్లోకి నడవడం చూసి తాను కూడా ఆమెను అనుసరించాడు. నడుస్తూ సరిగ్గా ఆమె దగ్గరికి చేరుకోగానే కృతి తన ఎదురుగా వస్తున్న ఒక పెద్ద వయసు ఆమెతో, పెద్దమ్మ చూడు, ఇతనెవరో నా వెంటపడి నన్ను ఏడిపిస్తున్నాడు అని చెప్పింది. అప్పటిదాకా ఎంతో ప్రశాంతంగా ఉన్న పెద్దమ్మ ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి, ఏమిటబ్బాయ్, చూడటానికి చదువుకున్న వాళ్ళ ఉన్నావు, ఇదేనా పద్ధతి? ఇవేనా మీ తల్లిదండ్రులు నీకు చెప్పిన బుద్ధులు? ఇదేనా నీకు చదువు చెప్పిన గురువులు నేర్పింది అంటూ అక్షిత్ను వాయించడం మొదలెట్టింది. అతన్ని పెద్దమ్మకు అప్పగించి అక్కడి నుంచి కదిలింది కృతి. అది చూసి కృతి వైపు కదలపోయాడు అక్షిత్. దాంతో ఆ పెద్దమ్మ ఉగ్రరూపం కాస్త రౌద్ర రూపంగా మారింది. అక్షిత్ చేయి పట్టుకుని మరీ అతనికి వేమన శతకం నుంచి సుమతి శతకం వరకు అన్నీ చెప్పి బుద్ధి నిర్మించడం మొదలుపెట్టింది.
ఇక లాభం లేదనుకుని ఆమెకి చెవులప్పగించి ఆలోచనల్ని కృతికి అంకితం చేసి అలా ఆ పెద్దమ్మను పది నిమిషాలు భరించి మళ్ళీ కృతిని అనుసరించాడు అక్షిత్. కృతి కోసం వెతుకుతున్న అక్షిత్కి హాల్కు ఉన్న వేరొక డోర్లో నుంచి బయటకు వెళ్తూ కనిపించింది కృతి. వెళ్తూ డోర్ దగ్గర నుంచి వెనక్కి తిరిగి అక్షిత్ని చూసి నవ్వింది. వెంటనే పరుగులాంటి నడకతో ఆమెను అనుసరించాడు అక్షిత్. అలా వెళ్ళిన కృతి ఒక రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. ఆ గది బయట వరుడి గది అని రాసుంది. ఆ రూమ్ దగ్గరికి చేరుకున్న అక్షిత్ ఒక నిమిషం అటు ఇటు చూసి డోర్ కొట్టాడు. ఏమీ సమాధానం ఏమీ సమాధానం రాకపోవటంతో డోర్ని తోశాడు. డోర్ తెరుచుకోవటంతో అలాగే లోపలికెళ్ళాడు. లోపలికి వచ్చిన తనను చూసి కంగారు పడింది కృతి. ఏయ్, ఏమిటిది లోపలికొచ్చావు అంది కృతి. నవ్వుతూ ఆమె దగ్గరికి వచ్చాడు అక్షిత్. వెళ్ళు బయటికి, లేదంటే నేను అరుస్తాను అంది బెదిరిస్తున్నట్టుగా. ఆమె మాటలు అసలు పట్టనట్టుగా ఆమె వైపుకు జరిగాడు అక్షిత్. అతనికి దూరంగా జరుగుతూ గోడ అడ్డం రావటంతో ఆగింది కృతి. అతని దగ్గరికి రావటంతో తప్పించుకుని డోరు వైపు కదిలింది. గబుక్కున ఆమె చేయి పట్టుకుని గోడ కదిమి పెట్టాడు అక్షిత్. ఆమె పెనుగులాడుతూ వదులు అంది. ఆమెను అలాగే కౌగిలించుకుపోయాడు అక్షిత్. ఆమె విసురుగా అతన్ని తోసేస్తూ వెళ్ళిపోబోయింది. ఆ విసురుకి ఆమె గాజు విరిగి అతని చేతికి గీసుకుంది. అబ్బా అని అరిచాడు అక్షిత్. ఒక్కసారిగా ఉలిక్కిపడి అతని చేయి పట్టుకుని గీసుకుపోయిన అతని చేయిని చూడబోయింది కృతి. అదే అదనుగా ఆమెను పొదివి పట్టుకుని ఆమె పెదాలు అందుకున్నాడు అక్షిత్. విడిపించుకోబోయింది కృతి. ఆమెను మరింత గట్టిగా కౌగిలించుకుని మరింత గాఢంగా ముద్దు పెట్టుకోసాగాడు అక్షిత్. ఒక నిమిషం పాటు ప్రతిఘటన ఆపేసి అతనికి సహకరించింది కృతి. ఆ ఒక్క నిమిషంలోనే తనకు జన్మలో కలగని వివసత్వం కలగజేసినటువంటి కృతి అందాలన్నింటినీ ఒక్కసారిగా తడిమేశాడు అక్షిత్. స్పృహలోకొచ్చి అతన్ని తోసేసి గబుక్కున తలుపు తీసుకుని బయటకు పరిగెత్తింది కృతి. హాల్లోకొచ్చిన అక్షిత్కి స్టేజీ మీద నూతన జంట పక్కన నిల్చుని మాట్లాడుతూ కనిపించింది కృతి. నవ్వుతూ తాను స్టేజీ మీదకి వెళ్ళాడు అక్షిత్. రా బావారా, బావమరిది పెళ్ళికి కూడా రాలేనంత బిజీ ఏంటి బావా అన్నాడు పెళ్లి కొడుకు రవి. తెలుసుగా రవి, నాది అసలే రెండు పడవల మీద ప్రయాణం, ఆఫీసు అలాగే పాటలు, అందుకే కుదరలేదు, సారీ అన్నాడు. పోనీలేరా, కనీసం రిసెప్షన్కైనా కుదిరింది, అదే పదివేలు అంది కృతి నిష్ఠూరంగా అక్షిత్ వైపు చూస్తూ. కన్ఫ్యూజన్గా చూస్తున్న పెళ్లి కూతురికి మా ఆయన అక్షిత్ అంటూ పరిచయం చేసింది కృతి. అక్షిత్కి కృతికి పెళ్ళయి రెండు సంవత్సరాలు అవుతుంది. కృతి కోరిక మేరకు సింపుల్గా అతి దగ్గర బంధువులను మాత్రమే ఇచ్చి పెళ్లి చేశారు.
కృతి తల్లిదండ్రులు హైదరాబాద్లో కాపురం. కృతి ఇంటీరియర్ డిజైనర్, బిజీ లేని ఉద్యోగం. కానీ అక్షిత్ ఒక పక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ తనకు అభిరుచి అయిన పాటల రచయితగా కూడా ప్రయత్నిస్తున్నాడు. తన తమ్ముడు రవి పెళ్లి కోసం కృతి పది రోజుల ముందుగానే పాలకల్లు వచ్చేసింది. అక్షిత్కి కుదరకపోవడంతో పెళ్లికి రాలేకపోయాడు. అతి కష్టం మీద రిసెప్షన్ అందుకున్నాడు. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని దంపతుల్ని విష్ చేశాడు అక్షిత్. పద కృతి, ఆకలిగా ఉంది తిందాం అన్నాడు కృతిని చూసి నర్మగర్భంగా. చొరచొర అతను చూస్తూ పెసరట్టు తిన్నారు కదా ఇందాక అంది కృతి. ఎక్కడా సరిగ్గా తినే సమయానికి కళ్ల ముందు పెద్ద మెరుపు మెరిసింది. దాంతో పెసరట్టు నోట్లోంచి జారిపోయింది అన్నాడు మరింత కొంటెగా. అతని భావం అర్థమై నవ్వకుండా ఉండలేకపోయింది కృతి. తర్వాత ఫోటో దిగి స్టేజి నుంచి కిందకొచ్చి భోజనాల వైపు నడవసాగారు. భర్తతో మాట్లాడదామని పక్కకు తిరిగిన కృతికి తన వెనకగా నడుస్తున్న భర్త కనిపించాడు. ఆకృతి పాలకల్లొచ్చి పట్టుమని పది రోజులు కూడా కాలేదు, నీ ఆకృతిలో చాలా మార్పు వచ్చిందోయ్ అని అన్నాడు అక్షిత్. అతని చూపులు ఎక్కడున్నాయో గమనించి తల బాదుకుంటూ వెనక్కొచ్చి అక్షిత్ చేయి గిల్లి పిచ్చి వేషాలు వేయకుండా పద అంది కృతి అని అని అందరూ పిలిచే ఆకృతి. అందరిలో మీరని సంబోధించటం, ఎవరూ లేనప్పుడు ఏకవచన ప్రయోగం కృతికి అలవాటు. అదే సమయానికి అటువైపు వచ్చింది కృతి పెద్దమ్మ. ఏమమ్మాయి మళ్ళీ ఏడిపిస్తున్నాడా ఇతగాడు అంటుంది. అవును పెద్దమ్మ అంటుంది కొంటెగా అక్షిత్ని చూస్తూ కృతి. ఈసారి భాస్కర శతకంతో మొదలుపెట్టింది కృతి పెద్దమ్మ. అత్తయ్య గారు మీరు మళ్ళీ మొదలు పెట్టకండి, నేను మీ అల్లుణ్ణి, కృతి భర్తని అంటూ దండం పెడతాడు అక్షిత్. నవ్వుతున్న కృతిని చూడగానే విషయం అర్థమై భలే పిల్లలు అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. అంతకుముందెప్పుడు అక్షిత్తుని చూడని కృతి పెద్దమ్మ. అయినా అంత కోపం ఏమిటి కృతి నీకు అన్నాడు ఆమె చేతిని చేతిలోకి తీసుకుని అక్షిత్. అది కోపం కాదు మొద్దు, విరహం, ఘాటు విరహం. పది రోజులైంది మనం కలిసి అంది అతని చేతికి మరింత బలంగా తన చేతిని పెనవేస్తూ. అయినా నువ్వు మాత్రం ఏమిటి ఈ అఘాయిత్యం? అలా రూంలోకి వచ్చేసి ఎవరైనా చూస్తే పరువేం కాను. అది అఘాయిత్యం కాదు పిచ్చి మొద్దు, సరసం అన్నాడు అక్షిత్. అబ్బా ఛ, మాకు తెలియదులే మరి, మోటు సరసం అంది కృతి. ఇంతకీ త్రీ డేస్ ఉంటున్నావా? ఇద్దరం కలిసి వెళ్దాం అంది కృతి. ఆమె కళ్ళల్లోకి చూస్తూ లేదు డియర్, నేను రేపు నైట్కి వెళ్ళిపోవాలి అన్నాడు అక్షిత్. నేను నీతో వస్తాను అంది కృతి. నువ్వు ఉంటానన్నావు కదా, అందుకే ఒక్కడికే చేయించాను రిజర్వేషన్ అన్నాడు. ఈడియట్ అంటూ అతను భుజం మీద కొట్టింది కృతి. ఏంటమ్మా అల్లుండి కొడుతున్నావు అంటూ అక్కడికి వచ్చాడు కృతి తండ్రి ఆనందరావు. ఏం లేదు మావయ్య గారు, నాతో పాటు రేపు హైదరాబాద్ వస్తానంటుంది. అదేటల్లుడు గారు వచ్చింది రోజు అప్పుడే వెళ్ళిపోతారా? మూడు రోజులైనా ఉంటే బాగుంటుంది అన్నాడు ఆనందరావు. లేదు మావయ్య, కొంచెం పనుంది.
సరే, అమ్మాయి మూడు రోజులయ్యాక వస్తుందిలే అన్నాడు ఆనందరావు. లేదు మావయ్య, ఇద్దరికీ రేపు రాత్రికే రిజర్వేషన్ చేయించాను అని అంటున్నారు. అక్షిత్ ఒక్కసారిగా అరిచాడు కృతి గిల్లటంతో. సరే మీ ఇష్టం అని నవ్వుతూ వెళ్ళిపోయాడు ఆనందరావు. రాస్కెల్ అని స్వీట్గా తిట్టి అతని చేయి పట్టుకుని భోజనాల వైపుకి నడిపింది ఆకృతి. మరి ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. Thank you very much. ధన్యవాదాలు. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే కథకి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ మిత్రులను కానీ బంధువులను కానీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే విధంగా మీరు ప్రోత్సహించండి. అది కూడా మీకు ఈ ఛానల్ నచ్చితేనే. Thank you very much.